హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈ వీడియోలో నేను donuts చేయబోతున్నానండి. మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు donuts కావాలని. ఇందులో ఎటువంటి ఈస్ట్ని కానీ ఎగ్ని కానీ యూజ్ చేయకుండా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఈ donuts ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు వెనిగర్ని కానీ నిమ్మరసాన్ని కానీ యాడ్ చేసుకోవాలండి. నేనైతే నిమ్మరసాన్ని వేసుకున్నాను. ఈ నిమ్మరసం అనేది ఈస్ట్కి బదులుగా ఇందులో వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈస్ట్ కనుక ఉన్నట్లయితే 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఇందులో 1 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇందులోనే స్వీట్నెస్ కోసం నేను 3 టీ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే పావు tea spoon baking soda, half tea spoon baking పౌడర్ని వేసుకుని ఇవి మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు వీలైతే వీటన్నింటినీ ఒకసారి జల్లించి తీసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న పాలను ఇందులో వేసుకోవాలండి. ఈ పిండిని మనం కలిపేటప్పుడు చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలాగే ఇందులో వేసుకున్న పిండికి నేను తీసుకున్న పాల క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ని కానీ పాలను కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ కూడా ఇందులో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ వీడియోలో చూపించే విధంగానే స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలండి. ఈ పిండిని రెండు చేతులతో కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించే విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మొత్తానికి 10 నుంచి 15 నిమిషాల వరకు కలుపుకుంటే పిండి ఇలా వస్తుంది. ఇలా గనక పిండిని కలుపుకున్నారంటే donuts అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా వస్తాయండి. దీనిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కొంచెం పొడి పిండిని చల్లుకుని పిండిని హాఫ్ ఇంచ్ మందం వచ్చేంత వరకు మొత్తం ఈవెన్గా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చేమో. మరిన్ని రెసిపీల అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా వీడియోలో చూపించే విధంగా రౌండ్ షేప్లో ఉండే మూతను కానీ బౌల్ని కానీ తీసుకుని ఇలా ఎన్నైతే కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందో అన్ని కట్ చేసుకుని మిగిలిన పిండిని తిరిగి ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక చిన్న మూతని తీసుకుని donut షేప్ రావడానికి మధ్యలో కట్ చేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీస్తో 10 donuts అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకుని ఇవి పైన డ్రై అయిపోకుండా తడి క్లాత్తో కవర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఎన్నైతే పడతాయో అన్ని donuts వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మాత్రమే అన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నారంటే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగానే ఉంటాయి.
అందుకని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. వీటిని బయట తీసుకునే బదులు ఇలా ఇంట్లోనే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఈ donuts అయితే బయట చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. మిగిలినవి కూడా రెండోసారి వేసుకుని వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. నేను ఈ డోనట్స్ని డిప్ చేయడానికి చాక్లెట్ సిరప్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ చాక్లెట్ సిరప్ని నేను కోకో పౌడర్తో ఇంట్లోనే చేసుకున్నానండి. దీని ప్రాసెస్ కూడా కావాలంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా ఈ రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని చాక్లెట్ సిరప్తో కానీ షుగర్ పౌడర్తో కానీ మీ దగ్గర హనీ ఉంటే హనీతో కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను వీటిని చాక్లెట్ సిరప్లో డిప్ చేసి పైన కండెన్స్డ్ మిల్క్ అయితే వేసుకుంటున్నానండి. మన ఇంట్లో ఉండే వాటితోని ఈజీగా ఈ డోనట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, మీరు కూడా ఈ డోనట్స్ని ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇలాంటి recipes కోసం Reena vantalu ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Reena vantalu.